24,000 మంది ఆ పాపంలో పడిపోతే పడిపోయిన వాళ్ళే శిక్షిస్తాడు దేవుడు. దేవుడు నీతి న్యాయధార్థతలు జరిగించేవాడు. ఆ పరిధిని ఎవరైతే తప్పారో ఆ పరిధిని తప్పిన వాళ్ళకి దేవుడు విరోధైపోయాడు. ఇశ్రాయేలీలు ఆశీర్వదింపబడినోళ్ళు కదా, ఎందుకు విరోధైపోయాడు? పరిధి తప్పారు కాబట్టి దేవుడు విరోధైపోయాడు. బిలాము ఆశీర్వదింపబడిన వాడు కదా, మరి బిలాము ఒక్కరు ఎందుకు దేవుడు విరోధైపోయాడు? మనం మొదటి ధ్యానాంశంలో చదువుకున్నాం కదా, నీ నడత నా ఎదుట విపరీతముగా ఉన్నది గనుక నేను నీకు విరోధినైపోయాను. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డ, దైవ సేవకురాలిగా నా నడతైనా, దైవజనులుగా నా భర్త నడతైనా, విశ్వాసులుగా మీ నడతలైనా దేవుని వాక్య పరిధిని తప్పి మతి తప్పి ప్రవర్తిస్తూ ఉంటే, ఇప్పటికే చెప్తున్నాను, ఇప్పటికే జరిగిన సందర్భం, నీ దేవుడే నీకు విరోధైపోయాడు, జాగ్రత్త. నువ్వు సాతాను వశమైపోయావు, జాగ్రత్త. సాతాను యొక్క ఉచ్చులో తైతెక్కలాడుతున్నావు, జాగ్రత్త. సాతానుడు ఉరి బిగించాడు, జాగ్రత్త. తోలుబొమ్మ ఆటలో నువ్వు చక్కగా సర్కస్సులో బొమ్మలాగా వాడి హస్తములో మారిపోయావని వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా అధ్యయనం చేసుకోవచ్చు. బిలాము అపవాది తొత్తు అయిపోయాడు. దేవుడు చంపేయాలనుకున్నాడు, గాడిద తప్పించింది. ఇశ్రాయేలీలు అపవాది తొత్తులైపోయారు, సొత్తులైపోయారు, అపవాదిక దాసోహం అయిపోయారు, అపవాది వశమైపోయారు. అసలు ఇశ్రాయేలీలు ఎవరు నడిపిస్తున్నారో, ఎక్కడికి నడిపిస్తున్నాడో, ఎలా నడిపిస్తున్నాడో, ఇశ్రాయేలీల దేవుడైనటువంటి మన దేవుడైనటువంటి యెహోవా, సర్వశక్తుడైన యేసయ్య, పరిశుద్ధాత్మ తండ్రి వారిని కనాను దేశానికి నడిపించడానికి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారు వేసుకున్న బట్టలు చిరిగిపోక, పాదరక్షలు అరిగిపోక వారిని పెంచి పోషించి సంరక్షించి ఆకాశము నుండి మన్నానిచ్చి గెద్ద రెక్కలతో మోసినట్లుగా మోసి, కోడి తన రెక్కల నీడలో బిడ్డలను భద్రపరిచినట్టుగా భద్రపరిచి, వాళ్ళకు ముందు యుద్ధ వీరుడై శూరుడై జయశూరుడై జీవించుచున్నటువంటి దేవుడు ఇశ్రాయేలీల పక్షముగా అపజయాలు వస్తున్నప్పుడు విజయాలు ఇస్తూ, ఇశ్రాయేలీలు ఎదుట నిలబడినటువంటి రాజుని సైన్యాన్ని సైతం మట్టి కరిపిస్తూ, విజయోత్సవముతో ఇశ్రాయేలీలను ఊరేగిస్తూ, తమ దేవుడు యొక్క శక్తి సామర్థ్య బల పరాక్రమ ప్రభావ మహత్య మహిమలను ఇశ్రాయేలీలు ఎదుట కనుపరుస్తూ, జయోత్సవముతో విజయోత్సవముతో అద్భుతమైనటువంటి రహదారులను ఏర్పరుస్తూ, అదిగో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దాన ఫలాన్ని పొందుకోవడానికి ఆ వాగ్దాత దేశానికి దేవుడే సర్వమై ఉండి వారిని నడిపిస్తూ ఉంటే, దేవుడు వలన అన్నీ పొందుకున్నటువంటి వారు అపవాది తొత్తులైపోయి సొత్తులైపోయి ఎరకు ఆహుతైపోయి ఎరవశమైపోయి అపవాది వశమైపోతే, దేవుడు వారికి విరోధైపోతే, అక్కడ గాడిద బిలామును తప్పించింది. ఇక్కడ ఏ నాదుడు ఇశ్రాయేలీల్ని దేవుని చేతుల్లోంచి తప్పించలేకపోయారు. తప్పించారా? 24,000 మందిని దేవుడు మొత్తాడండి. వచ్చేసిందండి వైరస్, రోగము దేవుని యొద్ద నుండి వచ్చింది. అంటే దేవుని కోపము ఆకాశము నుండి రగులుకుంది. ఏం జరిగింది? 24,000 మంది రోగము చేత చచ్చిపోయారు. ఎవరు వశమందు ఉండాలి, ఎవరు వశం అయిపోతున్నారు? ఈ రోజున దేవుని ప్రియ బిడ్డలారా, విశ్వాసులారా, మీరు ఎవరిని బట్టి బ్రతుకుతున్నారు? ఎవరిని మీరు, మిమ్మల్ని ఎవరు పెంచుతున్నారు? ఎవరు పోషిస్తున్నారు? ఎవరు సంరక్షిస్తున్నారు? కష్టాల కడలిలో నుండి, నష్టాల ఊబిలలో నుండి, కన్నీటి లోయలలో నుండి, విపత్కర పరిస్థితులలో నుండి, చెప్పనా సఖ్యముగానటువంటి మహిమాయుక్తమైనటువంటి మహిమలో మీ ప్రతి అవసరతను ఎంతవరకు తీరుస్తున్నది ఎవరు? మరి మనం అపవాది వశమైపోవడం న్యాయమా? అపవాది ఎరలో పడిపోవడం న్యాయమా? దేవుణ్ణి కాలదనడం న్యాయమా? దేవుని సన్నిధిని వద్దనుకోవడం, దేవుని సహవాసాన్ని వద్దనుకోవడం, దేవుని పరిధిని తప్పి మతి తప్పి ప్రవర్తించడం నీకు న్యాయమా? న్యాయమా? ఇలాంటి వాళ్ళు ఏమంటారు తెలుసా? విశ్వాసఘాతుకులు. కొంతమంది భార్యలు భర్తకు ద్రోహం చేస్తారే, నిజంగా ఇది కూడా అదే, దేవుడిని నమ్మించి మోసం చేసినటువంటి ద్రోహులు. అందుకే దేవుడు యూదుల గురించి, యూదా గురించి, ఇశ్రాయేలుల గురించి ద్రోహి అన్నాడు. న్యాయమా? కాదు కదా. దేవుడు విరోధి అయిపోతే ఏం జరిగింది? నీకైనా నాకైనా. నేను అతీతురాలను కాదు, నువ్వు అతీతుడు కాదు. చచ్చేంత వరకు నాకు దేవుని వాక్య పరిధి ఉండాలి. చచ్చేంత వరకు నీకు దేవుని వాక్య పరిధి ఉండాలి. సైతానుగాడు ఎంతటి వాడో తెలుసా? అభిషక్తుడిని సహితం పడగొట్టాడు. దేవుడు చేత ఆశీర్వదింపబడిన వాళ్ళు శపించేద్దాం అనుకుంటే ఆ దేవుడు అడ్డుపడి నా బిడ్డల్ని నువ్వు శపించడానికి వీలు లేదని నోట్లో మాట ఉంచేసిన వాడు దేవుడు. అలాంటిది ఏ దేవుడైతే ఈ ప్రజలు ఆశీర్వదింపబడిన వాళ్ళు అన్నారో అదే దేవుడు వాళ్ళకి విరోధైపోయేలాగా కపటం చూపి మోసం చేసి మోసములో పడవేసి దేవుని యొక్క ఉగ్రతకు నాశనమైపోయేలాగా చేసిన కుయుక్తి పరుడు అపవాది.
అందుకే పౌలు అపవాది తన కుయుక్తి చేత, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసగించినట్లుగా మీరును ఈ సరళత నుండి తప్పిపోతారేమో అని భయము నాకు కలుగుతుంది.